ఇక ఏపీలోని ప్రైవేట్ హాస్పిటల్స్ పై సీరియస్ అయింది వైద్య శాఖ. నిబంధనలకు విరుద్ధంగా సిజేరియన్లు చేస్తున్నారంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 104 ఆసుపత్రులకు నోటీసులు జారీ చేశారు. సిజేరియన్లు ఎందుకు చేయాల్సి వస్తుందో అన్న అంశంపై వెంటనే వివరణ ఇవ్వాలని కోరింది. ప్రైవేట్ హాస్పిటల్స్ ఇష్టానుసారంగా సిజేరియన్లు చేస్తే కఠిన చర్యలు తప్పవంటూ హెల్త్ అడిషనల్ డైరెక్టర్ అనిల్ హెచ్చరించారు. TV9 ప్రతినిధి క్రాంతి మరింత సమాచారం అందిస్తారు. క్రాంతి, నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న ప్రైవేట్ హాస్పిటల్స్ పై జస్ట్ నోటీసులు ఇచ్చారా, ఏదైనా చర్యలు తీసుకోబోతున్నారా?
ఖచ్చితంగా ఏపీ వ్యాప్తంగా 104 ప్రైవేట్ హాస్పిటల్స్కి సంబంధించి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ హాస్పిటల్స్లో సి సెక్షన్స్ ఎక్కువగా చేస్తున్నట్టుగా కూడా అధికారులు గుర్తించడం జరిగింది. సో వీళ్ళు ఎక్కువగా సి సెక్షన్ చేయడానికి గల కారణం ఏంటి, గత 5 ఏళ్ల వ్యవధిలో వీళ్ళు ఎన్ని ఆపరేషన్స్ చేశారు, ఎన్ని నార్మల్ డెలివరీస్ చేశారు అనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో లోకల్గా ఉన్నటువంటి డిఎంహెచ్ఓలు జిల్లా స్థాయిలో తనిఖీలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికే కొన్ని హాస్పిటల్స్ నుంచి నివేదికలు కూడా తీసుకున్నారు. అయితే సి సెక్షన్స్ ఎక్కువగా చేస్తున్నటువంటి చాలా హాస్పిటల్స్ చెప్తున్నటువంటి మాట కూడా రిస్క్ కేసులు ఎక్కువగా వస్తున్నాయి. సో చివరి నిమిషంలో ఎమర్జెన్సీ పర్పస్ మీద మా వద్దకు వస్తున్నారు కాబట్టి మేము సి సెక్షన్స్ ఎక్కువగా చేస్తున్నాం అనేటటువంటి మాట హాస్పిటల్స్ నుంచి చెప్తున్నారు. అయితే WHO rule ప్రకారం సాధారణంగా రిస్కీ కేసులు 15% వరకు కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అలా కాకుండా 20% సి సెక్షన్స్ దాటితే గనక ఖచ్చితంగా వాటిని పరిగణలోకి తీసుకుని చర్యలు తీసుకునేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో ఇప్పుడు ఏవైతే నోటీసులు ఇచ్చారో ఈ అన్ని హాస్పిటల్స్లో కూడా 20% కంటే ఎక్కువగా సిజేరియన్ ఆపరేషన్స్ చేస్తున్నట్టుగా కూడా అధికారులు గుర్తించడం జరిగింది. సో ప్రతి జిల్లా నుంచి దాదాపు ఒక్కొక్క హాస్పిటల్కి సంబంధించి మొత్తం ఓవరాల్గా 5 ఏళ్లుగా ఎన్ని సెక్షన్స్ ఆపరేషన్ చేశారనే దానికి సంబంధించి కూడా తనిఖీలు చేస్తున్నారు అధికారులు. సో వీళ్ళు ఇచ్చేటటువంటి వివరణ ఆధారంగానే మొత్తం ఏదైతే మెడికల్ కోడ్ ప్రకారం చర్యలు తీసుకునేందుకు కూడా అధికారులు సిద్ధమవుతున్నారు. ఇక ఇవాళ సాయంత్రం లోపు ఆసుపత్రులకు సంబంధించి వివరణ ఇవ్వాలని చెప్పి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు విజయవాడలో ఉన్నటువంటి దాదాపు 8 హాస్పిటల్స్కి సంబంధించి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇలా ప్రతి జిల్లా హాస్పిటల్స్లో ఉన్నటువంటి సిబ్బందికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు అధికారులు. ఇక ముఖ్యంగా అటువైపు గవర్నమెంట్ హాస్పిటల్స్కి సంబంధించి కూడా అసలు సి సెక్షన్స్ చేయడం పైన ఫోకస్ పెట్టారు అధికారులు. పూర్తి స్థాయిలో పిహెచ్సిలో కూడా అసలు ఏదైతే డెలివరీలు చేయకుండా జీరో చూపించినటువంటి హాస్పిటల్స్కి సంబంధించి కూడా ఫోకస్ పెట్టారు. ఇప్పటి వరకు ఏపీ వ్యాప్తంగా 21 పిహెచ్సిలో అసలు డెలివరీలు చేయని వాటిగా గుర్తించడం జరిగింది. వాటితో పాటు అసలు ఎందుకని డెలివరీలు చేయలేదు, డెలివరీలు చేస్తే కనుక వాటిలో సి సెక్షన్స్ ఎన్ని, నార్మల్ డెలివరీస్ ఎన్ని అనే దానికి సంబంధించి కూడా ఫోకస్ పెట్టారు. అయితే ఇప్పటి వరకు అధికారుల దృష్టికి వచ్చిన దాని ప్రకారం మనం చూసుకుంటే కనుక ఈ యొక్క హాస్పిటల్స్ ఎక్కువ శాతం పబ్లిక్ ప్రెజర్తోనే ఆపరేషన్స్ చేస్తున్నట్టుగా కూడా చెప్తున్నారు. కొన్ని చోట్ల ముహూర్తాల ప్రకారం దాదాపు ఇది చాలా కాలం క్రితం సెన్సేషన్ అయినటువంటి వార్త. అయితే ఈ మధ్య కాలంలో కూడా కొంతమంది ముహూర్తాలు పెట్టించుకుని ఆ ముహూర్తం ప్రకారం కూడా ఆపరేషన్ చేయించుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరికొంతమంది ప్రెజర్స్ భరించలేక అండ్ అలాగే ఆ టైంలో ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం కూడా బలవంతంగా పేరెంట్స్ నుంచి ఒత్తిడి నేపథ్యంలో కూడా ఆసుపత్రులు సి సెక్షన్ చేస్తున్నామని కూడా చెప్తూ ఉన్నారు. కానీ దీనికి సంబంధించి ఎలాంటి ఎవిడెన్స్ కూడా అధికారులకు దొరకదు. ఎందుకంటే సి సెక్షన్ చేసేటటువంటి సమయంలో డాక్టర్ చెప్పినటువంటి మాట ప్రకారమే ఆపరేషన్ చేస్తారు. ఆ టైంలో బేబీకి బాగాలేదని, తల్లికి బాగాలేదని రకరకాల కారణాలు చూపిస్తారు. కాబట్టి అయిపోయిన తర్వాత ఎలాంటి ఎవిడెన్స్ కూడా అధికారులకు దొరికేటటువంటి అవకాశం లేదు. కేవలం ఎన్ని సి సెక్షన్స్ చేశారు, ఎన్ని నార్మల్ డెలివరీ చేశారు అనేటటువంటి డేటా బేస్ ప్రకారం మాత్రమే చర్యలు తీసుకుంటారు. కాబట్టి ఈ 104 ఆసుపత్రులతో పాటు మిగతా ఆసుపత్రుల పైన కూడా ఫోకస్ పెట్టడం జరిగింది. సో వీళ్ళు ఇచ్చేటటువంటి వివరణ ప్రకారం ఆసుపత్రుల పైన చర్యలు తీసుకునే విధంగా కూడా అధికారులు ముందుకు అడుగులు వేస్తూ ఉన్నారు.
Right Kranti.